Welcome back to Nation Today Telugu. Manchu వివాదానికి కారణాలేంటి? సినీ నటుడు మోహన్ బాబు ఫ్యామిలీలో గొడవలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారాయి. కన్న తండ్రి తనపై, తన భార్యపై దాడి చేశాడని మంచు మోహన్ బాబు చిన్న కుమారుడు సినీ నటుడు మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేయడం, కొడుకే తనపై దాడి చేశాడని మంచు మోహన్ బాబు మనోజ్పై ఫిర్యాదు చేయడం షాక్ గురి చేసే విధంగా ఉంది. అయితే అక్కడితో ఈ సీన్ ఆగకుండా మోహన్ బాబు ఇంటికి మనోజ్ వెళ్లడం, అక్కడ మీడియా పోలీసులు ఉండడం, నానా యాగి జరగడం చూసాం. ఈ క్రమంలో మరో నాటకీయ పరిణామం కూడా చోటు చేసుకుంది. మనోజ్ రాకతో జరిగిన న్యూసెన్స్ నేపథ్యంలో మోహన్ బాబు ఆగ్రహానికి గురయ్యాడు. ఈ క్రమంలో తన ఇంట్లోకి దూసుకువచ్చిన మీడియా పర్సన్స్ పై కూడా చేయి చేసుకున్నాడు. దీంతో కుటుంబ కథా చిత్రం కాస్త పబ్లిక్ న్యూసెన్స్ గా మారింది. ఈ హోల్ స్టోరీలో పెద్ద కొడుకు మంచు విష్ణు కానీ, కుమార్తె మంచు లక్ష్మి కానీ పిక్చర్లో రాకపోవడం గమనించదగ్గ విషయం. ఇంతకీ మంచు మోహన్ బాబుకు మంచు మనోజ్ మధ్య అసలు వివాదం ఎందుకు చెలరేగింది, కారణాలు ఏంటి అనేది బయట ప్రచారంలో ఉన్న కథనం ప్రకారం, విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మంచు మనోజ్ కాస్త సినిమాటిక్ నేచర్ ఉన్న వ్యక్తిగా మనం ఆయన వ్యక్తిత్వాన్ని గమనిస్తే అర్థమైపోతుంది. సినిమాల్లో హీరో బిహేవ్ చేసినట్టుగా, ఎంతో మంచి లక్షణాలు ఉన్నట్టుగా, సమాజం కోసం ఏదో చేద్దామనే తపన ఉన్నట్టుగా ఆయన మాట తీరు ఉంటుంది. ఇక మోహన్ బాబుకు సంబంధించిన వ్యాపార వ్యవహారాల్లో మనోజ్ ఏ విధంగానూ ఇన్వాల్వ్ కాడని మనోజే గతంలో చెప్పుకొచ్చాడు. తీస్తున్న సినిమాలు కూడా గత 10 ఏళ్లుగా ఆపేశాడు. అంటే మనోజ్ మోహన్ బాబు కొడుకుగా ఈ సినిమా ఇండస్ట్రీలో ప్రజల్లో గుర్తింపు ఉన్నప్పటికీ ఆ గుర్తింపును పూర్తి స్థాయిలో వినియోగించుకోకుండా అతను నటుడుగా కూడా కెరియర్ను తనంతట తానే బ్రేక్ వేసుకొని ఇటు మోహన్ బాబు వ్యాపార వ్యవహారాల్లో కూడా జోక్యం చేసుకోకుండా ఖాళీగా ఉంటున్నాడని భావించవచ్చు. అదీ కాక కనీసం తన తండ్రి ప్రతిష్టకు భంగం కలుగుతుందా లేదా అనే కనీస విషయం కూడా ఆలోచించకుండా తన ఏజ్కి తగిన విధంగా కూడా లేని ఒక పిల్లాడు ఉన్న తల్లిని పెళ్లి చేసుకోవడం మోహన్ బాబుకు మంచు ఫ్యామిలీకి ససేమిరా ఇష్టం లేదట. అప్పటి నుండి మనోజ్కు మోహన్ బాబు దూరం అవుతూ వచ్చాడని సమాచారం. ఇదే క్రమంలో ఆస్తి పంపకాల విషయంలో కూడా మనోజ్కు వాటా ఇవ్వడానికి మోహన్ బాబు సుముఖంగా లేకపోవడంతో ఆస్తి వివాదాలు చిలికి చిలికి గాలివానగా మారాయని టాక్. ఈ క్రమంలో జరిగే గొడవలే పెద్దవిగా మారి చివరికి బౌద్ధిక దాడుల వరకు వచ్చాయని సమాచారం. తండ్రి మాట లెక్క చేయకుండా ఒక పిల్లాడికి తల్లిగా ఉన్న మహిళను పెళ్లి చేసుకోవడంతో తండ్రి ఈగో హర్ట్ అయి తాత్కాలికంగా ఆస్తి పంపకాల్లో వ్యతిరేక ధోరణి ప్రదర్శిస్తుండడం ఏ తండ్రి అయినా చేసే వ్యవహారమే. అందుకు మోహన్ బాబు అతీతుడు కాదని చెప్పొచ్చు.
తన మాట విన్న పెద్ద కొడుకు కూతురుకు ఆస్తిలో వాటా ఇస్తూ, తన మాట లెక్క చేయకుండా తన ప్రతిష్టను దిగజారుస్తూ, ఆల్రెడీ కొడుకు ఉన్న విడోను పెళ్లి చేసుకున్నప్పుడే మనోజ్పై మోహన్ బాబుకు విరక్తి కలిగిందని సమాచారం. తాజాగా జరిగిన గొడవల తర్వాత manchu mohan Babu మనోజ్ను ఉద్దేశించి ఒక ఆడియో రిలీజ్ చేశారు. ఆడియోలో తన చిన్న కుమారుడి వ్యవహారం బయట పెడుతూ ఆవేదన వ్యక్తం చేశాడు మోహన్ బాబు. భార్యగా వచ్చిన వ్యక్తి మాటలు విని కన్న తండ్రిని తల్లిని దూరం చేసుకుంటూ, పని చేసుకోకుండా, ఆర్టిస్టుగా నటించకుండా, రోజూ తాగుతూ ఇండస్ట్రీలో తనకున్న ప్రతిష్ట దెబ్బతీస్తున్నాడని మనోజ్ను ఉద్దేశించి మోహన్ బాబు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎంతో కాలంగా మారుతాడని ఎన్నో అవకాశాలు ఇచ్చినప్పటికీ మనోజ్ మారలేదని చెప్పుకొచ్చాడు మోహన్ బాబు. మోహన్ బాబు వ్యాఖ్యలను పరిశీలిస్తే ఒక కన్న తండ్రి ఆవేదన అర్థమవుతుంది. పెద్ద కొడుకు కూతురు సోషల్ మీడియా వేదికగా ఎంతో ట్రోలింగ్కు గురి అయినప్పటికీ వారికంటూ ప్రొఫెషన్లో ఉండి నటనాపరంగా మంచి గుర్తింపు సాధించారు. పలు హోదాల్లో ఇండస్ట్రీలో వారు కొనసాగుతున్నారు. ఎటొచ్చి manchu మనోజ్ మాత్రం పబ్లిసిటీ పరంగా ఏదో స్టేట్మెంట్లు ఇవ్వడం, సమాజాన్ని ఉద్ధరిస్తున్నట్టు మాట్లాడడం తప్ప తండ్రి ప్రతిష్టకు తగ్గట్టుగా ఆర్టిస్టుగాను, వ్యాపారవేత్తగాను, మరి ఏ ఇతర రంగంలో రాణిస్తున్నట్టుగాను కనబడడం లేదు. దీని కారణంగానే ప్రఖ్యాత నటుడు అయినటువంటి మోహన్ బాబుకు తన చిన్న కుమారుడిపై తీవ్రమైన కోపం ఉన్నదని భావించవచ్చు. ఇది ఆస్తి పంపకాల వివాదంగా ముదిరి చిలికి చిలికి గాలివానగా తయారై ఇప్పుడు భౌతిక దాడుల వరకు వచ్చేసిందని సమాచారం. ఇంట్లో గుట్టును బజార్కిడ్చిన వ్యక్తిగా మంచు మనోజ్ను ప్రస్తుతం భావించక తప్పదు. కన్న తండ్రిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి మీడియాను పోలీసులను కూడగట్టుకొని మోహన్ బాబు ఇంటి మీదకి వెళ్లడం, అక్కడ మోహన్ బాబు ప్రతిష్ట మరింత దెబ్బతినడం, ఇదంతా చూస్తే పరిస్థితులు ఇలా తయారవ్వడానికి మంచు మనోజ్ది కీలక పాత్రగా అనిపిస్తుంది. మరి ఈ వివాదాలు ఇంకా ఎక్కడికి దారితీస్తాయో, ఆవేశపరుడైన మోహన్ బాబును ఆరోగ్యపరంగా ఇంకా ఎంత కుంగదీస్తుందో, ఈ సమస్యలకు పులి స్టాప్ ఎక్కడ పడుతుందో అనేది ప్రస్తుతానికి ప్రశ్నార్థకమే. మరో ఇంట్రెస్టింగ్ పాయింట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay Nation Today Telugu. Thank you.
For more updates, please do subscribe Nation Today.